అక్రమంగా తరలిస్తున్న 1,50,000 రూపాయల విలువ చేసే కర్ణాటక మద్యం ఒక ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకుని నిందితుడిని అరెస్ట్ చేసినట్లుగా Chittoor Town DSP Rajagopal Reddy తెలియజేశారు. టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ శుక్రవారం ఉదయం two town CI Ulasayya police సిబ్బంది నగరంలోని ఇరువారం వద్ద వాహనాలు తనిఖీలు నిర్వహిస్తూ ఉండగా టీవీ నాయుడు వీధికి చెందిన ఎం అన్సర్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని అతని వద్ద నుంచి 1,20,000 విలువ చేసే కర్ణాటక మద్యం 30,000 విలువ చేసే ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకుని అరెస్ట్ చేశామన్నారు. మరో పాండ్యన్, లడ్డు అనే ఇద్దరు వ్యక్తులు పరారీలో ఉన్నట్లుగా తెలిపారు. త్వరలోనే వారిని పట్టుకుంటామన్నారు. అన్సర్ పైన వివిధ పోలీస్ స్టేషన్లలో 7 కేసులు గతంలో ఉన్నట్లుగా తెలిపారు. ఈ కేసులో ప్రతిభ కనపరిచిన టూ టౌన్ సీఐ ఉలసయ్య పోలీస్ సిబ్బందిని డీఎస్పీ అభినందించారు.
నమస్కారం. ఈరోజు మన చిత్తూరు జిల్లా చిత్తూరు సబ్ డివిజన్ పరిధిలో టూ టౌన్ ఈ ఎన్డీపీఎల్ కర్ణాటక ఎన్డీపీఎల్ లిక్కర్ గురించి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ స్టేషన్లోనూ ఇది మీరే ఉన్నారు. ఇది 4వ సీజర్ గత 10 రోజుల్లో భారీ స్థాయిలో మన ఉల్సయ్య గారి, ఇన్స్పెక్టర్ ఉల్సయ్య గారి ఆధ్వర్యంలో ఈ టీం చాలా సబ్ డివిజన్లో చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. జిల్లాలోనే మరి ఇన్ని సీజర్స్ ఉన్న పోలీస్ స్టేషన్ అయితే లేదు. ఎస్పీ గారు కూడా వీటిని అభినందించారు. ప్రతిసారి కూడా సీజర్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి, 5 కేసులు, 6 కేసులు, 10 కేసులు. అయితే అందులో ఈయన ఏర్పరచుకున్న స్పెషల్ టీంలో భాగంగా వీళ్ళ యొక్క నిఘా మీద మన జిల్లా ఆఫీస్ నుంచి వచ్చిన ఉత్తర్వుల మేరకు ఈ ఎన్ఫోర్స్మెంట్ వర్క్ కింద ఈ ఎన్ఫోర్స్మెంట్ కంటిన్యూషన్లో ఈ దినం ఉదయము మన కర్ణాటక మద్యము అక్రమ రవాణా గురించి రాబడిన రహస్య సమాచారంపై Chittoor టౌను, చిత్తూరు పలమనేరు రోడ్డు ఇరువారం బ్రిడ్జి వద్ద ముద్దాయి అన్సర్ పట్టుకొని ఆ స్కూటీ ఒకటి సీజ్ చేసి అందులో ఉన్న 7 కేసుల liquor, Karnataka liquor, NDPL liquor స్వాధీనం చేసుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఇదంతా కూడా పాండ్యా లడ్డు అని వీళ్ళిద్దరు మెయిన్ కింగ్ పిన్స్ వీళ్ళ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. వీడు ఓన్లీ కూలీ వీడు. ఈ పాండ్యా లడ్డును కూడా త్వరలో అరెస్ట్ చేస్తాము. ఈ మొత్తము ఈ పట్టుకున్న ప్రాపర్టీ వచ్చేసి అమృత్ సిల్వర్ కప్ 90 mlవి ఒక బ్రాందీ షార్ట్ 830, సుమారు 74 లీటర్లు. తర్వాత బెంగళూరు బ్రాండ్రీ 180 ml 9 బాక్సులు 430 టోటల్ 150 లీటర్లు. అదే కాక ఈ టీవీఎస్ స్కూటీ ఒకటి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ వర్క్లో విశేష ప్రతిభ కనపరుస్తున్న మన ఇన్స్పెక్టర్ జె ఉషయ్య మరియు చిత్తూరు స్పెషల్ బ్రాంచ్ సిబ్బందికి కూడా జరగబోయే క్రైమ్ మీటింగ్లో కూడా SP గారు స్పెషల్ రివార్డు ఇవ్వడం జరుగుతుంది.